సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ ముందుకు మంచి ల్యాండ్ తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ ఎలా ఉంటుందంటే నేను చెప్పడం కాదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది మెయిన్ గేట్ కనిపిస్తుంది సార్, ఇది మీకు మెయిన్ గేటు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో మీరు నేను చెప్పేది మీరు వినకపోతే నేనేం చేయలేను సార్ దానికి. ఈ ల్యాండ్లో వచ్చేలోపు 2 బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్లు కూడా కనిపిస్తే చూడండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. 1 కిలోమీటర్ పైనే తార్ రోడ్ ఫేసింగ్, 1 కిలోమీటర్ పైనే తార్ రోడ్ ఫేసింగ్. అంటే ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏంటంటే రోడ్డు ఈ ల్యాండ్కి కిలోమీటర్ పైనే తార్ రోడ్డు ఉంటుందండి. కిలోమీటర్ తార్ రోడ్డు కిలోమీటర్ పైనే ఉంటుంది. సో 31 ఎకరము ఒకటే బిట్టు. ఈ 31 ఎకరము చుట్టూ ఫెన్సింగ్, చుట్టూ ఫెన్సింగ్, మెయిన్ గేటు, 2 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు. ఒక్కొక్క బోరు వచ్చేలోపు 2 ఇంచుల వాటర్ వస్తుంది. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్, నేల వచ్చేలోపు full red soil, tar road facing. Tar road facing వచ్చేలోపు 1 కిలోమీటర్ పైనే వస్తుందండి. 1 కిలోమీటర్ పైనే వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే వాటర్కి ఎటువంటి ఇబ్బంది అని లేదు. ఈ లోపల 2 ఫామ్ హౌస్లు నేను చెప్పా కదా, ఈ 2 ఫామ్ హౌస్లు ఎలా ఉంటాయంటే మన హౌస్ ఎలా ఉంటుందో, మనం ఉండే ఇల్లు ఎలా ఉంటుందో, ఆ ఇంట్లో attach bathroom, kitchen, bedroom, hall, వరండా ఇట్లా అన్నీ ఉంటాయండి. మన హౌస్లో ఎలా ఉంటాయో సేమ్ యాస్టివ్ ఈ ఫామ్ హౌస్లో కూడా అలాగనే ఉంటాయి. ఈ ఫామ్ హౌస్ కూడా అలాగనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ 31 ఎకరానికి చుట్టూ ఫెన్సింగు, చుట్టూ ఫెన్సింగు, మెయిన్ గేటు. ఈ చుట్టూ ఫెన్సింగ్ సైడ్లో వేప చెట్లు. వేప చెట్లు ఎలా ఉంటాయంటే మనం 2 చేతులతో ఇట్లా పట్టుకుంటే అంత పెద్ద లావు చెట్లు మాట. పెద్ద పెద్ద లావు అంటే దాదాపు 20 ఇయర్స్ 25 ఇయర్స్ వేప చెట్లు. అలాగనే టేకు చెట్లు, టేకు చెట్లు కూడా చాలా పెద్దవి, 20-25 ఇయర్స్ టేకు చెట్లు కూడా. వేప చెట్లు, టేకు చెట్లు.
ఆల్మోస్ట్ ఈ 31 ఎకరము చుట్టూ ఫెన్సింగ్స్ సైడ్ ఉంటాయి, అంటే 90% ఉంటాయి. వీడియో పూర్తిగా చూడండి. 4 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. దయచేసి దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు పూర్తిగా చూడకుండా ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ డీటెయిల్స్ నాకు చెప్పండి, మీరు నన్ను అడగొద్దు సార్, మీరు నన్ను అడగొద్దు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత, ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు మీరు యూట్యూబ్లో పెట్టారు కదండి, I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలని మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఇప్పుడు వెహికల్ రోడ్లు వెళ్తుందండి, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వెహికల్ రోడ్లు వెళ్తుంది. ఇది ల్యాండ్ అండి, కనిపిస్తుంది కదా రాళ్ళు. కరెంట్ ఉంది, 2 బోర్లు ఉన్నాయి, 4 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఈ ల్యాండ్లో వచ్చేలోపు పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండు, పాస్ పుస్తకాలు ఉన్నాయి, డాక్యుమెంట్ క్లియరు. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు ఈ ల్యాండ్ మీద. అయితే ముందు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత వస్తుంది సార్, తర్వాత ముందు ఫస్ట్ అయితే రాదు. సో వెలుగొండ ప్రాజెక్టు కాలవ ఈ ల్యాండ్లోనే పోయిందండి. ఆ పోయినది ల్యాండ్, ఆ పోయిన కాలువ కూడా మీకు చూపిస్తా చూడండి సార్. అర్థమవుతుంది సార్? వెలుగొండ ప్రాజెక్టు కాలువ ఉంది కదా సార్, వెలుగొండ ప్రాజెక్టు కాలువ ఈ ల్యాండ్లోనే పోయింది. ఈ ల్యాండ్, ఈ 31 ఎకరం ల్యాండ్లోనే పోయింది. ఆ పోయిన ల్యాండ్ కాలువ వెళ్ళే దారి కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. ఈ వీడియోలో స్పష్టంగా మీకు కనిపిస్తుంది, మీరు చూడండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఎందుకు నేను పూర్తిగా చూడండి, పూర్తిగా చూడండి అని చెప్తున్నానంటే సార్, మీరు అనుకోవచ్చు ఏంది ఈ సుబ్రహ్మణ్యానికి పని ఉండదా, పూర్తిగా చూడండి పూర్తిగా చూడండి అదే పని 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 చెప్తా ఉంటారు అనుకోవచ్చు. నేను ఎందుకు పూర్తిగా చూడమని చెప్తున్నానంటే, మీరు పూర్తిగా చూస్తే ల్యాండ్ అర్థమవుతుంది, నేను చెప్పే మాటలు అర్థమవుతుంది. మళ్ళీ మీరు నాకు ఫోన్ చేయటము, లేదా నాకు సుబ్రహ్మణ్యం గారు నాకు వీడియో పెట్టారు కదా దాని డీటెయిల్స్ చెప్పమని మీరు అడగటము, నేను చెప్పడము, నేను మళ్ళీ మీరు ఆ వీడియో పూర్తిగా చూడండి సార్ నేను మీకు చెప్పడము, ఎంత మీకు టైం వేస్ట్ నాకు టైం వేస్ట్ అండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా నేను వీడియో పూర్తిగా చూడండి సార్, వీడియో పూర్తిగా చూడండి సార్ అని చెప్తుంటాను. కనిపిస్తుంది సార్, ఇది తార్ రోడ్ అండి, తార్ రోడ్ ఫేసింగ్ అండి. 1 కిలోమీటర్ పైనే ఉంటుంది సార్. ఇంకొకటి, ఒక నియోజకవర్గం, ఒక సిటీ, ఒక మండలం, ఒక నియోజకవర్గం నుండి, ఒక సిటీ నుండి, ఒక మండలం నుండి ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా 4 కిలోమీటర్ వస్తుందండి. ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ అంటే నియోజకవర్గం లిమిట్లో ఉన్నది, సిటీకి 4 కిలోమీటర్ అన్నమాట. ఒక నియోజకవర్గం ఒకటే, మండలం ఒకటే, పంచాయతీలోనే ఉందండి ఈ ల్యాండ్. సో ఈ 31 ఎకరములో చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది, టేకు చెట్లు ఉన్నవి, వేప చెట్లు ఉన్నాయండి. Okay sir, number 1. Number 2 చెలుపు వెలుగొండ ప్రాజెక్టు కాలవ ఈ 31 ఎకరములో పోయి ఉన్నదండి. అది కూడా మీకు నేను చూపిస్తాను, ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే సార్, ఇప్పుడు వెహికల్ వెళ్తుంది, తార్ రోడ్ అండి. ఓకేనా, 1 కిలోమీటర్ పైనే ఉంటుంది రోడ్డు చెల్లుపు ఈ ల్యాండ్. ఓకే, సో ఈ ల్యాండ్లో నేల చెలుపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. ఇంకోటి చెప్పడం సార్, నేను పూర్తి వివరాలు చెప్తా, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ రేట్ ఎంత, సో ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఓకేనండి. సో ఇందాక చెప్పా కదా మీకు, ఒక నియోజకవర్గం, ఒక మండలం, ఒక నియోజకవర్గం నుండి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్కి 4 కిలోమీటర్ మాత్రమే, ఒక మండలం నుండి ల్యాండ్ 4 కిలోమీటర్ మాత్రమే. Okay sir. So కొంతమంది ఏం చేస్తుంటారంటే, నాకు సుబ్రహ్మణ్యం గారు మీరు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయరు అని నన్ను అడుగుతారు కొంతమంది అందరు నన్ను అడుగుతారు సార్. దానికి సమాధానం చెప్తా వినండి పూర్తిగా. నేను ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయాలంటే, ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు నేను మన యూట్యూబ్లో 9000 వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఈ 9000 యూట్యూబ్లో వీడియోస్ని డైలీ వచ్చేలోపు మినిమం వచ్చేలోపు 4000 వీడియోస్ స్క్రోలింగ్ అవుతుంటాయి. 4000 వీడియోస్ స్క్రోలింగ్ అవుతుంటాయి. ఈ 4000 వీడియోస్లో 2000 మంది చూడకపోవచ్చు, 2000 మంది చూడొచ్చు, లేదు 3000 మంది చూడకపోవచ్చు, 1000 మంది చూడొచ్చు, లేదు 1000 మంది కూడా చూడలేదండి, 500 మంది అయినా చూస్తుంటారు డైలీ. ఈ 500 మందిలో 100 మంది అయినా కానీ ఫోన్ చేస్తారు, 100 మంది అయినా కానీ వాట్సాప్ మెసేజ్ చేస్తారు. ఒక్కసారి మీరు ఆలోచించండి సార్, ప్రతిరోజు నేను ల్యాండ్ విజిట్కి కానీ, అగ్రిమెంట్కి కానీ, రిజిస్ట్రేషన్కి కానీ, ల్యాండ్ చూడటానికి కానీ ప్రతిరోజు వెళ్తూ ఉంటాను. ఓకే సార్, నేను వెళ్ళేటప్పుడు కార్ డ్రైవింగ్లో ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లతో మాట్లాడుతుంటాను, లేదా ల్యాండ్ ఓనర్ రైతులతో మాట్లాడుతూ ఉంటాను.
లేదు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉంటాను, లేదు అనుకుంటే అగ్రిమెంట్లో ఉంటాను, లేదు అనుకుంటే రిజిస్ట్రేషన్లోనూ ఉంటాను. అంటే రకరకాలుగా నేను బిజీగా ఉంటాను. 100 మంది డైలీ ఫోన్ చేస్తే, 100 మంది డైలీ ఫోన్ చేస్తే ఏ ఫోన్కి రిప్లై ఇవ్వమంటారు మీరు చెప్పండి? డ్రైవింగ్లో ఉంటాను సార్, ఫోన్ చేస్తారు, ఫోన్ కొడుతూనే ఉంటారు, అదే పనిగా ఫోను అదే పని కొడుతూనే ఉంటారు. సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి బిజీగా ఉన్నారా, ట్రాఫిక్లో ఉన్నారా, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నారా, దేంట్లో ఉన్నారో తెలియదు, మీకు సంబంధం లేదు, ఫోన్ కొడుతూనే ఉంటారు. ఓకేనా సార్? దయచేసి నేను మీ నెంబర్ కానీ ఫీడ్ చేసుకుంటే ఫలానా వ్యక్తి నాకు కాల్ చేశారు, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకొని ఉంటే ఫలానా వ్యక్తి నాకు కాల్ చేశారని చెప్పేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ నేను మీకు కాల్ చేస్తాను, ఫలానా వ్యక్తి నాకు కాల్ చేశారని. నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకోకపోతే ఫోన్ చేస్తాను, ఎవరు అని చేస్తాను, కొత్త నెంబర్స్ మళ్ళీ చేస్తాను. చేస్తే నేను చేసిన వ్యక్తి దగ్గర ఆ ఫోన్ ఉండదు. ఏమండి నేను ఇందాక ఫోన్ మిస్ కాల్ ఉంది సార్, ఎవరు సార్ అని అడుగుతాను. అడిగితే ఆ వ్యక్తి చెప్పే సమాధానం ఏంటంటే, ఏమో తెలియదండి, ఎవరు చేశారు అండి తెలియదండి అంటారు. ఇంకొక వ్యక్తి ఎవరండి మీరని నన్ను అడుగుతారు. ఎవరండి మీరు అంటే వాళ్ళు ఫోన్ చేశారు, రీబ్యాక్ నేను కాల్ చేస్తే మళ్ళీ మిస్ కాల్ ఉంది ఏంటి అని అడిగితే మీరు ఎవరండి అని అడుగుతారు. ఏం సమాధానం చెప్పాలి సార్? సో అందువలన నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకోవాలంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను. మీ నెంబరు నేను ఫీడ్ చేసుకోవాలంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను అని నేను అనుకుంటున్నా. ఏంటి సుబ్రహ్మణ్యం గారు అని మీరు అనుకుంటే నేను చెప్పే సమాధానం ఒకటే, మీరు కస్టమర్లు నాకు దేవుళ్ళు, మీరు కస్టమర్లు నాకు దేవుళ్ళు. మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటే కదా సార్. సో అందువలన మీరు నాకు కస్టమర్లు దేవుళ్ళు, దయచేసి మీరు గమనించగలరు. సో అలాగనే ప్రతి ఒక్కరి నెంబరు నేను సేవ్ చేసుకుంటేనే నేను కొన్ని నెంబర్లు చేస్తాను, మళ్ళీ రీబ్యాక్ చేస్తే మీరు ఎవరండి, మా బాబాయ్ చేశారేమో, మా నాన్నగారు చేశారేమో, లేదా చేయి నొక్కొని వచ్చిందేమో, రకరకాలుగా చెప్తుంటారు. ఒక ఫోన్ మాట్లాడుతుంటే 20-30 వెయిటింగ్ కాల్స్ వస్తాయి నాకు. 20-30 వెయిటింగ్ కాల్స్ వస్తున్నప్పుడు పలానా వ్యక్తి నెంబర్ ఫీడ్ చేసుకుందామనే లోపు ఆ ఫోన్ కట్ చేసే లోపు ఎమ్మటే ఫోన్ వస్తుంది, ఎమ్మటే ఫోన్ వస్తుంది, ఎమ్మటే ఫోన్ వచ్చేలోపు ఆ నెంబర్ నేను ఫీడ్ చేసుకోలేకపోతున్నా. అంటే ఏ నెంబర్ నాకు గుర్తు రావట్లేదు. 20-30 వెయిటింగ్ కాల్స్ వస్తాయి. ఓకే సార్, ఒక ఫోన్ మాట్లాడుతుంటాను, ఓకే ఈ నెంబర్ మనం సేవ్ చేసుకుందామనే లోపు ఎమ్మటే మనకు వచ్చేలోపు మళ్ళీ కాల్ వస్తుంది. ఎమ్మటే కాల్ వచ్చేలోపు కాల్ లిఫ్ట్ చేసేలోపు ఫోన్ కట్ చేసామనుకో, మళ్ళీ చేస్తారు ఆ వ్యక్తి, మళ్ళీ చేస్తారు ఆ వ్యక్తి.
ఈ నెంబర్ ఫోన్ లిఫ్ట్ చేసేలోపు, ఈ నెంబర్ సేవ్ చేసుకుందానే లోపు ఆ వ్యక్తితో ఆ వ్యక్తి నేమ్ మర్చిపోతాను, ఆ వ్యక్తి పేరు మర్చిపోతాను. ఎందుకు మర్చిపోతారు సుబ్రహ్మణ్యం గారు అంటే, ఈ వ్యక్తి నన్ను ఫోన్ చేసిన వ్యక్తి అడుగుతుంటారు నన్ను, ఈ వీడియో పెట్టారు కదా, ఇన్ని ఎకరాలు, ఎక్కడ కాస్ట్ ఎంత, లేకపోతే నాకు ఈ జిల్లాలో ఈ స్టేట్లో ఇన్ని ఎకరాలు కావాలి, independent houses, duplex house, villa, open plots, different different అతనికి నచ్చిన ప్రాపర్టీ అతనికి నచ్చిన విధంగా ఏరియాలో ప్రాపర్టీ కావాలని అడుగుతుంటారు. నేను అతనికి చెప్పే సమాధానంలో ఈ వ్యక్తి ఫోన్ నెంబర్ నేను పేరు మర్చిపోతాను సార్. దయచేసి నేను మీ నెంబరు సేవ్ చేసుకుంటాను, నన్ను అర్థం చేసుకోగలరు. సో మన వీడియోలోకి వెళ్దాం సార్. ఈ ల్యాండ్ చెలుపు టోటల్ మొత్తం 31 ఎకరం అండి. ఈ 31 ఎకరంలో సగం వచ్చేలోపు నిమ్మ తోట వేస్తున్నారు, సగం వచ్చేలోపు మామిడి తోట, సగం వచ్చేలోపు నిమ్మ తోట, సగం వచ్చేలోపు మామిడి తోట వేస్తున్నారు. సో అలాగనే 31 ఎకరములో 1.5 ఎకరము వెలుగొండ ప్రాజెక్టు కాలువ కింద పోయిందండి. వెలుగొండ ప్రాజెక్టు కాలువ కింద పోయింది. వాళ్ళు ఎంతో కొంత డబ్బులు వాళ్ళకి ఇచ్చున్నారు. సో అది నెక్స్ట్ విషయం. సో ఇప్పుడు ల్యాండ్ అయితే ప్రజెంట్ అయితే మటుకు 29.5 ఎకరం, 29 ఎకరాల 50 సెంట్లు ప్రజెంట్ ఉన్నది ల్యాండ్, లేదా 29 ఎకరాలే ఉండొచ్చు. అంటే మీరు ల్యాండ్ కొనేటప్పుడు మొత్తం మీకు పాస్బుక్ అంత ఆన్లైన్ ఎంతవరకు ఉందో మొత్తం చూపిస్తాము. మీరు ల్యాండ్ ఎంతవరకు అంతవరకు మీరు డబ్బులు పే చేయండి. Okay sir. So డీటెయిల్స్కి వెళ్తే ఇంకా ముందు ఉన్నదండి వెలుగొండ ప్రాజెక్టు కాలువ. ఆ కాలువ.